షాప్ నేను అబ్బాయి పోయినానుకో, ఊరికి పోయినా ఏమైనా పని మీద పోయినానుకో, షాప్ తీస్తా అంటాడు, కోళ్ళు వేపిస్తా నేను, తానికి పోతాడు ఇక కోళ్ళు చచ్చిపోతున్నాయి. మరి ఏం చేయాలి?
బాలాజీ మళ్ళీ వస్తా.
ఎంత కావాలి?
ఎంత కానీ మళ్ళీ వస్తా.
ఇచ్చేసి ఏముందా, తీసుకోపో. 14.
ఆయన వచ్చినప్పుడు
కోస్తాను బావచ్చు.
కోసిచ్చిండు.
ఆ కోసి ఇచ్చిన వాళ్ళు లేరు కదా, ఆయన షాక్ అవుతాడు.
అన్నీ బోన్లో తీసుకొని
ఫిష్ అయింది గారు. మాకైతే తెలియదు అసలు ఏం కోస్తారో కూడా తెలియదు కానీ.
అటన్నీ గొర్రె నీ ఇష్టం మరి.
అదే ఎట్లా కోస్తారా ఏం కోస్తారో తెలియదు మాకైనా.
కిడ్నీ
ఏం కావాలో అన్నీ ఉన్నాయి ఇప్పుడు.
ఉన్నాయి కానీ ఇక అందుకే ఆదివారం వస్తే నువ్వు బిజీగా ఉంటావు, ఆదివారం రావట్లేదు, బంద్ చేసి.
ఆధారం మొత్తాన్ని బంద్ చేసినాం.
మరి ఎందుకు నాకు అక్కడ లేట్ అయితే నువ్వు ఇచ్చేసరికి అక్కడ లేట్, నేను లైన్లో నిలబడి నీ దగ్గరికి వచ్చేసరికి. అందుకే 7 గంటలకే రావాలి ఆదివారం వస్తే సార్.
ఉదయం 7 గంటలకి రావాలి.
ఆ పని చేస్తా కదా.
వస్తే టకటక ఇచ్చి పంపించచ్చు. నువ్వు 9, 10ంటికి వచ్చినావు అనుకో,
ఏం 10 గంటలకి ఎందుకు వస్తాను కానీ
8 గంటలకు వచ్చినా కష్టమే.
7 గంటలు
6ంటికి వస్తావా ఆదివారం అయితే?
6, 6, 6:30 రాగానే టకటక ఇచ్చి పంపించడం ఏమి ఉండదు.
అన్నీ కటింగ్ చేసుకొని వస్తా అక్కడి నుంచి.
ఆ రోజు అక్కడే కట్ చేస్తారా?
మూడింటికి లేస్తాము.
ఇక్కడ ఇంటికాడనే కట్ చేస్తాను. ఇక్కడ కట్ చేసి కోసి ఇవ్వాలంటే ఇక్కడ మధ్యాహ్నం అయింది.
ఇయ్యొచ్చు కానీ ఇక్కడ ప్లేస్ సరిపోదు.
ప్లేస్ సరిపోదు.
నీళ్ళు సరిపోవు. ఆడ పెద్దగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది.
ఎక్కడ ఉంటాడు తమ్ముడా? తమ్ముడా ఉండేది?
తమ్ముడు
ఎక్కడ ఉంటాడు? కనిపిస్తున్నాడు అసలు.
ఉన్నాడు కానీ ఇక్కడనే ఉంటాడు కానీ నాగోల్లో షాప్ పెట్టిండు.
ఎక్కడ పెట్టిండా? మరి ఇవన్నీ ఎక్కడ ఉంటాయి మేకలన్నీ?
షెడ్ ఉంటుంది ఇక్కడ.
ఏడా?
అన్న తెలుసు అనుకుంటా. పోయినా ఒకసారి షెడ్ దగ్గర వచ్చినా కదా, రాలేగా?
అడిగి ఒకసారి అక్కడ ఉన్నట్టు వచ్చింది.
అదే అదే అక్కడనే సామానాలు సామానాలు
ఏడా అక్కడ సామానారా? అవును, ఇది కాదు అక్కడ కొట్టున్నారు.
ఆడబెట్టి అమ్ముడుగా షాప్ ఓపెన్ చేయొద్దు అంటే.
1వ తారీఖు తర్వాత ఎప్పుడైనా ఓకే.
లాస్ట్ ఇప్పుడు కాదు, అంత అయిపోతే అటు వస్తా మన బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఇయ్యరు జనాలు చూపించడానికి వస్తున్నారు కదా, ఏది లేకపోతే పోతుంది.
నీకు తెలియదు ఏముందన్నా?
నేనేం మాట్లాడతలేదు.
అదే
గంట గంట ఆగితే వస్తే దొరుకుతుంది. గంట గంటన్నర అవుతుంది. లేదంటే మొత్తం తీసుకోవాలి తోడ తోడ.
అట్లా తీసుకుంటే ఇచ్చేస్తా మొత్తం.
మొత్తం ఇచ్చేస్తారు కదా. 3 కేజీలు, 5 కేజీలు, 5 కేజీలు, అది 5, అది 8.
5 కేజీలు ఉంటుంది. 6 కేజీలు వచ్చింది.
ఇది కదా 6 వచ్చింది.
6 8 14.
నిద్ర వస్తుంది, ఫోన్ ఎత్తట్లే, వచ్చావా రావట్లే.
కాదు, నేను ఖాళీ ఉన్నా ఆవిడ, ఖాళీ ఉన్నా ఆవిడ.
ఖాళీ ఉండదు.
అప్పుడైనా కట్ చేసింది చేస్తున్నాను.
వచ్చినా వస్తున్నారు సార్, నీకు చేద్దాం లేకపోతే ప్రశాంతంగా ఉంటామని నేను
ప్రశాంతంగా ఉంటే నిద్రపోతుంది. ఇక సాయంత్రం దాకా పడక పడక
నిద్రపోతుంది. అది కరెక్టే,
రాగానే పడుకుంటే ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
ఆ గంట పడుకున్నా సరిపోతుంది.
స్నానం చేసి తినేసి వండుకున్నాం అనుకో, ఇంకా మధ్యాహ్నం లేవచ్చు ఇక, అంతేనా?
నేను అట్లానే లేచిన, నిన్న 1 గంటకు లేచా. మళ్ళా తిన్నా పడుకుంటే మళ్ళీ 4:30 వచ్చింది.
అయిపోయింది, బాడీ ఫిట్ అయిపోయింది అంతే. Active mode
అన్ని స్కాన్లే ఇవన్నీ.
అన్నీ మనమే. కావాలంటే మీరు కూడా పెట్టుకోమను, మీరు కూడా పెట్టుకోండి అంటున్నా.
అదే ఇంటికాడ కొట్టచ్చు.
నేను ఆరింటికని చేస్తున్నా, వస్తున్నా వస్తున్నాను, నిద్ర వస్తుంది.
హ్మ్.
ఇవాళ లివర్ కూడా ఏమో
meat shop వేస్తాం.
అన్నీ టేస్ట్ చేయాలి. కాయ కూడా వేస్తావా?
వేస్తా కదా, నువ్వు అడిగితే కాయ.
ఇంకా ఎక్కువ వేయకు.
ఇట్లా పొద్దుగాల వస్తే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి.
లెగ్.
లెగ్గేనా?
అదే పెళ్ళికి పోయిన ఫస్ట్ ట్రిప్‌లోనే అన్ని దొరుకుతున్నట్టు. అదే సేమ్ అట్లనే అది.
అదైతే కరెక్టే మరి.
ఆ!
ఫస్ట్ మంత్లో అన్నీ దొరుకుతాయి.
అదే లాస్ట్ ట్రిప్‌లో ఏముండవు ఇగ.
ఏముండదు, పప్పు చారు రసము, లేకపోతే mutton సేవ్ వేసుకొని తినేసి నమస్తే పెట్టి చేతిలో చేసి రావాలంతే.
అంతే. అంతే. హ్మ్. అందువల్ల జనాలు కూడా ఫస్ట్ ట్రిప్‌లోనే పోవాలని బాగా ప్రిఫర్ చేస్తారు ఎక్కువ.
అమ్మ అంతే కదా, అన్ని ఐటమ్స్ చూడాలంటే తినాలంటే ఫస్ట్ ట్రిప్పే.
అది కూడా రావాలి చూడు, మూనికి బొక్క.
వేస్తా, నువ్వు ఏది అడిగితే అది వేస్తా. నువ్వు ఇప్పుడు టైం ఇచ్చినావు మాకు, మరి ఇవ్వకపోతే ఫీల్ కాదు మరి. అంత దూరం నుంచి వచ్చి ఏం లాభం అంటారు ఇక్కడ.
డబ్బు ఇస్తావా? పావు కేజీ దబ్బా ఓన్లీ.
ఉంది కదా, దొబ్బా ఇస్తా.
15 చేస్తావు ఓన్లీ. ఇదేమో
వేస్తాము, నువ్వు ఏది అడిగితే అది వేస్తా.
ఇవాళ వేసుకోలేదు. ఎంత అయింది?
అన్నీ వచ్చినట్టే. ఏమన్నా మిస్ అయిందా చెప్పు, మిస్ అయిందంటే వేద్దాం.
ఏం తెలీదు, తెలీదు, అందుకు అడుగుతున్నా.
ఇక తిల్లి ఒకటి ఉంటుంది కానీ తిల్లి తిల్ల సెట్ కాదు.
కాదా?
కాదు, అది సపరేట్ చేసుకోవాలి.
కూరే సపరేట్ ఉంది కదా అది.
సపరేట్ ఉంటుంది మొత్తం.
చేదు ఉంటుంది అది.
బ్లడ్ చేదే ఉంటుంది, బ్లడ్ కదా, మొత్తం సప్పగా చేసేస్తుంది అది.
చిన్నగా వేసి, చిన్నగా వేసి.
చిన్నగా చేస్తా.
ఉన్నాయి.
మిక్సింగ్ కొంచెం లైట్గా కొవ్వు, లైట్గా కొవ్వు.
కొవ్వు లైట్ కొవ్వు. నీకు బోటి ఎంతనే? కేజీన్నరనా?
కేజీ చాలా.
కేజీ చాలా.
ఎంత? 250 కదా?
350 అన్న. 350.
350నా?
500 ఇచ్చారు.
ఏమో వద్దా?